Hello all, good morning, నమస్కారం, శుభోదయం. సో మనమైతే ఈరోజు VRK diet day 32లోకి అయితే ఎంటర్ అయిపోయాం. సో డే 30కి మనము రీచ్ అయిపోయాము 10 kgs. So ఇంకా 10 kgs pending ఉంది. సో మనం ఈ రోజు ప్రెసెంట్ ఈ రోజు వెయిట్ ఎంతో చూసుకునేద్దాం. టుడేస్ our quote is, మనం డౌన్ అవ్వచ్చు కొన్నిసార్లు, అది ఎమోషనల్ గా డౌన్ అవ్వచ్చు, లేదా వేరే ఏ రకంగా అయినా డౌన్ అవ్వచ్చు, చాలా రకాలు ఉంటాయి దాంట్లో. కానీ మీరు ఎంత ఎమోషనల్ గా ఏదైనా డౌన్ అయినా కూడా ఆ చిరాకు వస్తది అప్పుడు. ఓకే, చిరాకు వచ్చి అరే ఏంది డైట్ ఏంది, ఫుడ్ తినేయాలనిపిస్తది. ఎందుకంటే బేసికలీ కొంతమంది ఎమోషనల్ గా యాంగ్జైటీగా ఫీల్ అయినప్పుడు ఫుడ్ ఎక్కువ తినాలనిపిస్తది. సో నాకు కూడా అలా అనిపిస్తది అనమాట. యాంగ్జైటీలో ఉన్నప్పుడు లేదా కోపం వచ్చినప్పుడు ఎక్కువ తినాలనిపిస్తది. సో అప్పుడు బాడీ రిలాక్స్ అవుతుంది అనమాట. బట్ ఎంత చిరాకు వచ్చినా మీకు ఆ చిరాకు మాత్రం మన డైట్ పైకి అయితే అసలు తేకండి. ఓకే, సో నార్మల్ డేస్ లో నువ్వు చేస్తావు diet, that's okay. But when ఎప్పుడైతే నువ్వు ఈ స్టేజ్ లోకి వస్తావో, ఎందుకంటే మనం బేసికలీ ఫుడ్ కూడా మనకి ఇష్టమైన చాలా ఫుడ్స్ మనం అవాయిడ్ చేస్తున్నాం. సో మూడ్స్ అనేవి మనకు ఈజీగా మారిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఆ మూడ్ ఎప్పుడైతే మారుతుందో నువ్వు అప్పుడు కూడా కరెక్ట్ గా you should stand on your word, you should stand on your diet and your plan. అప్పుడే నీ అసలైన మార్పు అనేది నీకు కనిపిస్తుంది. గుర్తుపెట్టుకో, నీ మార్పు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు కనిపించాలి, పక్కన వాళ్ళకి కాదు. ఫస్ట్ నీ మార్పు నీకు కనిపించి నువ్వు దాంతో ఆ మార్పుతో daily day by day you are changing. అది గుర్తుపెట్టుకో. You should get inspired of you only. కొన్ని కొన్నిసార్లు నా వీడియోస్ నేనే చూసుకుంటా ఉంటా, అది చూసి నాకే కొంచెం ఇన్స్పైరింగ్ గా ఉంటది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను నువ్వే ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. సో అది చిరాకు వచ్చి మన డైట్ మీదకైతే తేకండి దాన్ని. So control it. Control చేసుకున్నప్పుడే నీలో నిజమైన పవర్, నీలో నిజమైన శక్తి అనేది చెప్పి నువ్వు బయటికి తీయగలవు. ఏముంది, తినేస్తే ఒక సెకండ్ పని, బట్ కంట్రోల్ చేసుకోవడం is the main thing. All the best for your diet. Hope you will achieve your target weight as soon as possible. VRK diet day 32, June 26, 86.15. Nice. Okay, ఇంకా మన చెక్ లిస్ట్ దగ్గరికి వచ్చేద్దాము. సో నిన్న వచ్చేసి 25th, okay, June 31st day. So నిన్న వచ్చి మనం పిల్లర్ 1 కంప్లీట్ చేసాం, పిల్లర్ 2 కంప్లీట్ చేసాం, 3, 4, 5 టాబ్లెట్ కూడా వేసుకున్నాం. ఎక్సర్సైజెస్, వాకింగ్ చేసాం కాబట్టి టిక్ ఆఫ్ టిక్ ఇద్దాం. తర్వాత ఇది, తర్వాత గుడ్ ఫుడ్, యా చికెన్ తిన్నాం, చికెన్ విత్, సో ఇంకా నిన్న వచ్చి చికెన్ విత్ క్యాప్సికమ్ తిన్నాం అది. సో ఇంకా ఈ రోజు వచ్చేసి వెయిట్ మనము 86.15, అంటే 100 గ్రామ్స్ తగ్గాం. నైస్. సో మనం ఇక్కడ నుండి చూసుకుంటే డే 25 ఇక్కడ నుండి ఆల్మోస్ట్ ప్రతిరోజు తగ్గుతూనే వచ్చాం. ఇక్కడ నుండి కూడా యాక్చువల్లీ 9, 10, 95, 80, డే 23 నుండి 150, 150, 100 grams, 250 grams, 200 grams, మళ్ళీ 450 గ్రామ్స్ ఇక్కడ హైయెస్ట్. తర్వాత 280, 200 గ్రామ్స్ తగ్గాము ఇక్కడ. తర్వాత 250 గ్రామ్స్, తర్వాత 200 గ్రామ్స్, తర్వాత నిన్నటికి రోజుకి 100 గ్రామ్స్. సో డే 25 నుండి 31 వరకు అసలు మనము కొంచెం ఒక 100 kg 100 grams కూడా పెరగకుండా వచ్చాం, which is very good progress. Let see remaining how it goes. So నేనైతే ఇప్పుడు ఆఫీస్ వెళ్ళడానికి రెడీ అయిపోయా. సో ఈ రోజు అయితే పొట్టింగ్ అయింది, నిదానంగా తగ్గుతుంది. సో పొట్ట తగ్గేది కొంచెం కష్టం, కొంచెం యాబ్ ఎక్సర్సైజెస్ అవన్నీ చేస్తే తగ్గుతుంది. సో ఇంక ఈ రోజు నేను వచ్చేసి 55 గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ తీసుకోబోతున్నాను. And all 6 pillars. Sixth pillar మనకు తెలిసిందే కదా, నిన్న విటమిన్ డి తీసుకున్నాం కాబట్టి నెక్స్ట్ మళ్ళీ వెడ్నెస్డే వరకు ఫైన్. నెక్స్ట్ 5 పిల్లర్స్ ఇప్పుడు చూపిస్తాను. సో చూడొచ్చు, ఇట్లా బాటిల్స్ లో తీసుకుంటాను నేను, కరెక్ట్ క్వాంటిటీ మనకు తెలిసేకి. 1 2 3 4 5 6, ఈ రెండిట్లో తక్కువ ఉంది. 1 2 3 4 5 6, ఈ రెండిట్లో తక్కువ ఉంది. దీంట్లో 10 10 గ్రామ్స్ ఉంది. సో 40, ఈ రెండు కలిపితే 55. తర్వాత మల్టీవిటమిన్ కూడా ఇప్పుడే తీసుకున్నా సార్ నేను. తర్వాత ఇది ఫుడ్ తిన్నాక నైట్ ఈవినింగ్ విటమిన్ డి నిన్న తీసుకున్నాము. తర్వాత వాటర్, తర్వాత ఫ్యాట్, ఇవి. ఓకే, సో ఇవి 6 పిల్లర్స్ మనకు. కింద డిస్క్రిప్షన్ లో లింక్స్ ఇచ్చాను, మీకు కావాలనుకుంటే you can check it out there. And ఇంకోటి, ప్రతి వీడియో కింద లింక్స్ ఉంటాయి. ఆ లింక్స్ కొంచెం కింద వెళ్తే మీరు ట్యాగ్స్ అవన్నీ దాని కిందకి వెళ్తే డిస్క్రిప్షన్ అని ఉంటది. సో ఇంగ్లీష్ తెలుగులో ప్రతిదీ వీడియో ఒక డిస్క్రిప్షన్, వీడియో ఒక 10 మినిట్స్ అలా ఉంటే ఆ డిస్క్రిప్షన్ ఒక 10-20 లైన్స్ లో పెట్టేస్తాను అనమాట, మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏవి అని చెప్పని. సో మీరు అది చూసుకోవచ్చు. మోస్ట్లీ ఇంగ్లీష్ లో పెడతాను, స్పేస్ ఉంటే తెలుగులో పెడతాను, ఎందుకంటే స్పేస్ కొంచెమే ఉంటది మనకు, మన లింక్స్ అవన్నీ దానికే స్పేస్ సరిపోయింది. వీడియో ఎలాగో తెలుగులోనే ఉంది కాబట్టి డిస్క్రిప్షన్ ఇంగ్లీష్ లో పెడితే కొంచెం తెలుగు తక్కువ వచ్చిన వాళ్ళు అట్లా వాళ్ళు ఇంగ్లీష్ లో చదువుతారు. అది సింపుల్ ఇంగ్లీషే, మీరు కూడా చదవచ్చు. సో తెలిసి చూసుకోండి. సో వీడియో మొత్తం చూసాక కూడా ఫైనల్ అవుట్పుట్స్ కూడా మీరు అక్కడ చూసుకుంటే మీకు ఇంకా బాగా గుర్తుంటది, ఓకే ఏం అసలు వీడియో దేని గురించి ఏమి అని చెప్పని. సో అది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటాను. తర్వాత ఈ టైం స్టాంప్స్ కూడా పెడతాను. ఒక టాపిక్ స్టార్ట్ చేసి ఆ టాపిక్ మనము ఆ టైం స్టాంప్ పెడితే దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ అక్కడికి వెళ్తది. సో ఇది అన్ని వీడియోస్ కి పెట్టలేను, కొన్ని వీడియోస్ కి అన్ని ట్రై చేస్తాను, బట్ వీలైన వాటికి పెట్టేలా ట్రై చేస్తాను. అండ్ ఈవెన్ మోటివేషనల్ ఇంకా కొంచెం మోటివేటింగ్ ఇన్స్పైరింగ్ గా ఉండాలని చెప్పి కొంచెం మ్యూజిక్ కూడా యాడ్ చేస్తాను. తర్వాత కొంచెం బోరింగ్ గా లేకుండా ఎమోజీస్ అవి కూడా పెడతాను, కొంచెం కామెడీగా ఇదిగా. So I'm trying my best to give the output much more better. So మీకు ఇంకా ఏమన్నా కొత్తగా కావాలనుకుంటే let me know, I will try for sure. కొత్తగా ఏమైనా కావాలనుకుంటే నాకు చెప్పండి, నేను ట్రై చేస్తాను అది. సో ఇంత చేస్తున్నప్పుడు in return what I expect is you should do diet and you should decrease and comment మీరు తగ్గారని చెప్పి, అదే నాకు ఇన్స్పైరింగ్ గా ఉంటది. ఇంకోటి కామెంట్ చేయండి ప్లస్ లైక్ చేయండి. ఓకే, సో లైక్ చేస్తే నాకు కూడా ఇంకా కొంచెం ఈ సిరీస్ అయిపోయినాక కూడా ఒక్కొక్క టాపిక్ పైన సాల్ట్ ఎందుకు తినకూడదు, వేరే సాల్ట్ ఓన్లీ సీ సాల్ట్ ఎందుకు తినాలి అని ఒక్కొక్క టాపిక్ పైన నేను చేద్దాం అనుకుంటున్నాను. ఒక్కొక్క స్మాల్ స్మాల్ 2-3 మినిట్స్ వీడియో ఒక్కొక్క టాపిక్ మీద, అంటే ఒక్కొక్క ఫ్యాట్ ఎందుకు తీసుకోవాలి, 50 గ్రామ్స్ పోన్ పోన్ ఎందుకు తగ్గించాలని చెప్పి అని. ఎందుకంటే మన డైలీ సిరీస్ లో కొంచెం లెంతీగా ఉంటాయి, సో అన్ని కవర్ చేయలేం మనం. సో ఒక్కొక్క టాపిక్ పైన ఒక్కొక్క వీడియో పెట్టాలని చెప్పి ట్రై చేస్తాను. అవి నాకు మంచి రెస్పాన్స్ ఈ వీడియోస్కి వస్తే అప్పుడు నేను అవి ట్రై చేస్తాను అనమాట. So please let me know.
So నేనైతే ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతున్నా. సో పొట్ట చూసుకుంటే మనకు ఎంత ఉంది, ఇంకా తగ్గిద్దాం.
సో నేనైతే ఇప్పుడు ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసాను. టైం వచ్చేసి 5:15 అవుతుంది. సో ఆఫీస్లో 1 అవర్ అయితే టీటీ ఆడాను, ఈరోజు కొంచెం ఎక్కువ ఆడాను. సో ఆఫీస్లో ఆడాను కాబట్టి కొంచెం వర్క్ అయితే పెండింగ్ ఉంది. సో దాని pending work I have to do now. Okay, so before that 3 bottles complete చేశాను. తర్వాత మార్నింగ్ ఒక బాటిల్ అంటే 40 గ్రామ్స్ అయిపోయింది. తర్వాత ఇది కలిపి ఇంకో 10 గ్రామ్స్ ఉంది కదా, సో ఇప్పుడు ఒకటి తాగేస్తాను. తర్వాత ఇంకోటి నైట్ ఫుడ్ తిన్నాక నైట్ ఒకవేళ వాకింగ్ వెళ్ళేటట్టు ఉంటే అప్పుడు తీసుకున్నాను, లేదంటే పడుకునే ముందర ఫుడ్ తినేసాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకునేసి ఇంకా మనం ఎండ్ చేసేస్తాం అనమాట. ఓకే, సో నేను డైలీ చూస్తాను అనమాట, లాస్ట్ ఫుడ్తో ఎండ్ చేస్తే తగ్గుతున్నామా, లాస్ట్ ఆయిల్తో మనం ఎండ్ చేస్తే తగ్గుతున్నామా అని మీరు కూడా చెక్ చేసుకోవాలి. ఓకే, నేను దేంతో ఎండ్ చేస్తే ఎక్కువ నెక్స్ట్ డేకి తగ్గుతున్నాను, ఎలా ఫ్యాట్ బర్న్ అవుతుంది, ఆ ప్రాసెస్ అనేది మీరు కొంచెము మీకు మీరే అన్వేషించుకోవాలి, మీ మీద మీరే ప్రయోగం చేసుకోవాలి. ఒక రోజు ఎక్కువ తగ్గుతున్నారు, ఒక రోజు తక్కువ తగ్గుతున్నారంటే ఆ ముందు రోజు నేను ఏం చేశాను, దేని వల్ల తగ్గానని చెప్పి కొంచెం అనాలిసిస్ చేయండి. అనాలిసిస్ తో దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. అంతే. ఇంకొచ్చేసి లెమన్ వచ్చేసి 3 టైమ్స్ తగ్గేసాను, 3 లెమన్స్. Then అంతే. ఇంకా నెక్స్ట్ వంట చేసుకోబోతున్నాను, చూపిస్తాను ఏం చేసుకుంటాను. సో ఈ రోజు మన వంట వచ్చేసి ఇవి మీకు ఎంత కావాలంటే అంత వాడుకోవచ్చు. ఓకే, then జీలకర్ర, లవంగం, చెక్క, 240 grams of chicken liver, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, 5 చిల్లీస్, గార్లిక్, అల్లం, ఒక కుకుంబర్, ఒక క్యారెట్, ఒక ఆనియన్, ఒక టమోటో, నేతి బీరకాయ ఒకటి, తర్వాత క్లస్టర్ బీన్స్ కొన్ని. సో నేను వచ్చేసి ఆయిలే వాడుకుంటాను ఈరోజు వంటలోకి. అది మన వంట ఇంగ్రీడియంట్స్. సో చూడొచ్చు, మన ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. చికెన్, క్లస్టర్ బీన్స్, తర్వాత రిడ్జ్ గార్డ్ నేతి బీరకాయ, ప్లస్ ఒక క్యారెట్, ఒక cucumber, sunflower seeds, pumpkin seeds. So ఇంకొక 3.5 మినిట్స్లో అయితే మన వంట రెడీ అయిపోతుంది ఫుడ్. సో మనం హ్యాపీగా ఎంజాయ్గా తినేద్దాం. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారని ఆశిస్తున్నా. సో అది మన ఈరోజు వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. And all the best for your diet. Hope all goes good in your diet. Good night, take care, sweet dreams, tata, bye bye.